ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కువ శాతం మనం చూస్తుంటే క్రైస్తవులు అనగా అన అనబడగానే ఏమంటున్నారు చాలామంది? గొర్రెలు అన్నాడండి మమ్మల్ని. రాధా మనోహర్ దాస్ ఎప్పుడు కూడా గొర్రెలు గొర్రెలు అంటుంటాడు, ఎడారి మతాలు అంటాడు. నన్ను అడిగితే మరి మన దేశంలో కూడా తారు ఎడారి ఉంది, రాజస్థాన్లో పెద్దది అది. ప్రపంచంలోనే అతిపెద్ద ఎడారుల్లో ఈ ఎడారి కూడా ఉంది, ఉందా లేదా? థార్ ఎడారి ఎక్కడుంది? అది రాజస్థాన్లో ఉంది. మరి రాజస్థాన్లో మన దేశమేగా, మరి అతను ఏ మతం అనాలి ఇప్పుడు? మరి ఎడారి మతమేగా. పిచ్చి మాటలు ఇవి, సెన్స్లెస్ సెన్స్లెస్ మాటలు అనమాట. జ్ఞానం వివేకం ఉన్నవాళ్ళు అలా మాట్లాడరు. జ్ఞానం వివేకం ఉన్నవాళ్ళు జ్ఞానం వివేకంతో మాట్లాడతారు. సరే, ఇప్పుడు మనం అడాప్ట్ చేసేసుకుంటున్నాం. యేసు ప్రభువు పలానా దేవుడు, వీళ్ళు గొర్రెలు, వాళ్ళేమో బర్రెలు. అడాప్ట్ చేసేసుకోవడమే. అస్సలు అడాప్ట్ చేసుకోవద్దు. నేను చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు గొర్రె అన్న పదం వాడినప్పుడు ఎందుకు వాడారు, ఇది మనకు తెలియాలి. ఎందుకు వాడారు గొర్రె అన్న పదాన్ని? ఎందుకు వాడారు? ఎందుకు వాడారంటే సెన్స్లెస్గా, బ్రెయిన్లెస్గా ఎందులో పడితే అందులో పడిపోతారు అనే కాన్సెప్ట్లో వాడలేదు. మరి ఎందుకు వాడారు ఆ పదాన్ని? ఎందుకు వాడారు? పూర్వకాలం నుంచి కూడా నాటి అనాగరిక జీవనం ఏదైతే ఉందో అప్పటి నుండి కూడా బలి సమర్పించడానికి, పాప ప్రక్షాళన గావించడానికి, ఒక మనిషి యొక్క పాపాన్ని పరిహరించే ఉన్నత స్థాయి గౌరవాన్ని దేనికి ఇచ్చారు తెలుసా? గొర్రె పిల్లకి ఇచ్చారు. ఒక వ్యక్తి వెళ్ళి తన చేతులు ఆ గొర్రె పిల్ల మీద మోపితే, నా పాపములన్నీ దీని మీద మోపుతున్నాను, ఇది నా పాపాలు భరిస్తుంది, ఈ మూగ జంతువు నా పాపాలు భరిస్తుంది, ఇది నాకు ఆహారంగానూ ఉపయోగపడుతుంది. మాంసం తినేవారు పూర్వం నుండి కూడా, గొర్రె మాంసం ఫేమస్. ఇప్పుడు కూడా దూపుడు గొర్రె అని చెప్పి బాగానే లాగుతారు, అనేవాళ్ళు కూడా లాగుతారు. తింటారు వీళ్ళందరూ, బాగానే తింటారు వీళ్ళు, కడుపు నిండా పీకల దాకా తింటారు బిర్యానీలు చేసుకొని. సో దాని మీద మోపి నా పాపాలు ఇది భరిస్తుంది అని చెప్పి ఆ గొర్రె పిల్లని ఏం చేసేవారంటే బలిచ్చేవారు. అది బలి సంప్రదాయం. ఆ బలి సంప్రదాయంలో భాగంగా లోక పాపమును మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల అన్న పదప్రయోగం చేయబడింది. అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఊరికే నోరు లేనోళ్ళని, ఊరికే ఎందుకు పనికిరానోళ్ళని అనలా. ఆ గొర్రె జాతిలోనే మగత కూడా ఉంటుంది. దాన్ని ఏమంటారు తెలుసా? పుట్టేలు అంటారు. ఏమంటారు? పొట్టేలు, గొర్రె పొట్టేలు అంటారు. అది మామూలు దీనికిలా ఉండదు. మరి మరి అది ఎలా ఉంటుంది?
దానికి పౌరుషం ఎక్కువ, కుమ్మ అవతల పడద్ది, నాలుగు నాలుగు అడుగులు వెనక్కేస్తుంది మళ్ళీ గుద్దేయడానికి. చూడండి, క్రికెట్ బౌలింగ్ చేసేవాడు పది అడుగులు వెనక్కేసి పరిగెత్తుకొస్తాడు చూశారు, అలా వెళ్తుంది అది వెనక్కి. అంతే సర్రమని వచ్చి కోడదంతే పాట్మని ఎగిరి అవతల పడిపోతాడు మోస్తరుడైతే. సో దానికి పౌరుషం ఎక్కువ, అదే జాతి మళ్ళీ దాన్ని కూడా పొటేలు. సో కాబట్టి బలి సంప్రదాయంలో భాగంగా వాడబడిన పదం అది, యేసు ప్రభువుకే వాడబడింది. ఇప్పుడు చీప్ అనుకుంటే యేసు ప్రభు ఒప్పుకుంటాడు ఏంటండి? చీప్ అండి, ఆ పదం వాడకూడదు, అదేదో చెడ్డ పదం అనుకుందాం కాసేపు. యేసు ప్రభు ఒప్పుకుంటాడా? ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు. ఇన్నాళ్ళు మనం కూడా అలాగే భారతదేశంలో ఒక మూఢ విశ్వాసాల్లో అంధవిశ్వాసాల్లో ఉండిపోయాం కాబట్టి ఆటలు సాగినాయి, ఆటలు ఆడించారు. వాళ్ళు చేసే అజ్ఞాన పనులు, వాళ్ళు చేసే పనికిమాలిన పనులు వాళ్ళు చూసుకోకుండా మనల్ని తక్కువ చేసి మాట్లాడే ప్రయత్నం చేశారు. మీరు నమ్ముకున్న దేవుడు చీప్ అని, మీరు నమ్ముకున్న దేవుడు ఎందుకు పనికిరానుడు అన్నట్టు, మీరు నమ్ముకున్న దేవుడు తక్కువ అన్నట్టు, ఇలాగ మనల్ని మనం దాన్ని ఇప్పుడు ఎవడైనా నీళ్లు పోస్తున్నాడు, నువ్వు తాగితే ఆ నీళ్ళు కలిసిపోని, నువ్వు తాగలేదనుకో ఆ నీళ్లు నేల పడిపోని. అలాగే ఎవడైనా నీ మీద ఒక చెడ్డ అభిప్రాయాన్ని రుద్దాలని చూస్తాడు, ఆ చెడ్డ అభిప్రాయాన్ని నువ్వు తీసేసుకున్నావు అనుకో అది నీలో ఇంక్లూడ్ అయిపోద్ది, తీసుకోలేదనుకో అది అలా గాలికి పోద్ది. బాగా అర్థం చేసుకోండి, ఎవడైనా సరే నెగిటివ్ దృక్పథంలో, నెగిటివ్ కోణంలో నిన్ను తక్కువ చేయాలని చూస్తే దాన్ని తీసుకోవద్దు, దాన్ని రిజెక్ట్ చేయి, దాన్ని రిజెక్ట్ చేయి. నిన్ను ఎవడు కించపరచాలని చూసినా దాన్ని తీసుకోవద్దు, రిజెక్ట్ చేయి. నువ్వు తీసుకున్నావా వాడు రోజు అది డ్యాన్స్ చేస్తాడు, ఇంకా ఎక్కువ అంటాడు, ఇంకా తక్కువ చేస్తాడు. నువ్వు దాన్ని ఘనంగా చెప్పగలిగే స్థాయిలో నిలబడాలి. అర్థమైందా? ఇప్పుడు నిన్ను గొర్రె అన్నాడు, మరి నువ్వు బర్రెవేనా అని అడిగితే అవతలోడు ఏమవుతాడు? ఒప్పేసుకుంటాడా? నువ్వు బర్రెవా? బర్రె ఏమైనా చీపా? నువ్వు ఎద్దువా? అదేమన్నా చీపా? దేని స్థాయి దానికి ఉంది ఇక్కడ? పోనీ ఏమైనా సింహానివా? గొప్పగా చెప్పుకుంటాడు సింహాన్ని అని, దాని బోన్లో కూర్చోబెట్టండి, ద్వేషిస్తాడా ప్రేమిస్తాడా దాన్ని? దాని పేరు పెట్టుకుంటాడు కానీ దాని బోన్లో కూర్చోవడానికి కుదరదు. అవునా కాదా? ఇప్పుడు చాలామంది నువ్వు లైన్ అండి, మీరు లైన్ అండి, అయ్యి బాబు మీరు టైగర్ అండి, మీరు పులండి, మీరు సింహం అని అంటే అబ్బా భలేగా ఉంది కదా, చెప్పుకోవడానికి బాగుంది. ఇప్పుడు ఆ పులి సింహం అనేటువంటి ఆ పులి సింహం దగ్గర నిజంగా కూర్చోబెడితే ఏం చేస్తాడు? నూట రెండు డిగ్రీలు వస్తుంది. ఒకళ్ళు నిజంగా కూర్చోబెట్టినా దాన్ని ప్రేమిస్తాడా ద్వేషిస్తాడా? ద్వేషిస్తాడా ప్రేమిస్తాడా? ద్వేషిస్తాడు. ఎందుకు? దానికి ఈడి మీద ప్రేమ ఉండదు కాబట్టి. దానికి ఈడి సింహంలాగా పుల్లాగా కనబడ్డావు, మటన్ ముద్దలాగా కనబడతాడు, చక్కగా దొరికాడు, కొరుకు తినేద్దాం అనుకుంటా తప్ప, అబ్బా నేను ఇక్కడ పూలు అయితే ఆడు అక్కడ పూలంట, నేను ఇక్కడ సింహం అయితే ఆడు అక్కడ సింహం అంటే అనుకోదు. అది దొరకగానే ముక్క ముక్కలు కొరుక్కొని చప్పరించుకు తినేది లాలీపాప్ తిన్నట్టు కదా. అందుకని దాన్ని ఏం చేస్తాడు? ద్వేషిస్తాడు. అక్కడేమో ద్వేషిస్తాడు, ఇక్కడ పిలిచేటప్పుడు మాత్రం పొంగిపోతుంటాడు. ఇదేమి హిపోక్రసీరా నాయన? ఏనా అసలు సెట్ అవుతుందా ఎక్కడైనా? సెట్ అవుతుందా అంటే నీకు నీకే క్లారిటీ లేదన్నమాట.
నువ్వేం ఆలోచిస్తున్నావో, ఏం పిలిపించుకుంటున్నావో, ఏం అర్థం చేసుకుంటున్నావో నీకే క్లారిటీ లేదు. అలా ఉన్నారు మానవులు. మీరు కూడా అదే గుంపులో కొట్టుకుపోతారా? నో. ప్రతి దానికి మనకు క్లారిటీ ఉండాలి, ప్రతి దానికి ఉండాలి ఒక క్లారిటీ. అదేం తప్పేమీ కాదు. నా గొర్రె, నేను గొర్రెలకు మంచి కాపరిని అన్నాడండి. ఇప్పుడు గొర్రెలు అనగానే అవేం చీప్ కాదు. సమాజం నీ మీద ఏదో ముద్రేసేద్దామని చూసింది, నువ్వు దాన్ని తీసేసుకోకు, నువ్వు దాన్ని తీసేసుకోకు. తీసేసుకుంటే ఇంకా అలాగే ఉంటుంది, తప్పులాగే అనిపిస్తుంది. నేను గొర్రెలకు మంచి కాపరిని అన్నాడు. అక్కడ గొర్రెలు అంటే ఎవరు? కాపరి. గొర్రెలు అంటే మేపబడుతున్నది అని అర్థం. కాపరి అంటే మేపేవాడు అని అర్థం, అంతేనా? మేపేవాడు కాపరవుతాడు. మేపబడుచున్న వాటిని ఏమన్నాడు? గొర్రెలు అన్నాడు. అదొక పోలిక. ఆ పోలిక దేనికి దేనికి తీసుకుంటాం? ఆయన మేపేవాడు, ఇవి మేసేవి. ఆయన కాచేవాడు, ఇవి కాయబడుచున్నవి. ఆ పోలికలో తీసుకుంటాం. నా పాయింట్ అర్థమైందా మీకు? అదేం చీప్ కాదే, అదేం చీప్ కాదే. ఎందుకు చీప్ అనుకుంటున్నారు చాలామంది? ఎందుకు అవమానం అనుకుంటున్నారు దాన్ని? ఎందుకు తక్కువ అనుకుంటున్నారు? పేడ తినేవాడికి లేని సిగ్గు లేనప్పుడు, పేడ తినేవాడికి సిగ్గులేదంటాడు. చపాతీలో నంచుకు తింటున్నాడు పేడ, ఆవు పేడ. గొప్ప చెప్పుకుంటున్నాడు. మళ్ళీ ఏ శాస్త్రవేత్త ఇంతవరకు ఆవు పేడ మంచిదని చెప్పలేదు. నేను చెప్తున్నా, ఏ డాక్టర్ గారు చెప్పలేదు ఇంతవరకు ఆవు పేడలో ఔషధ గుణాలు ఉన్నాయని. మీరు కావాలంటే కనుక్కోండి, చాలామంది పెద్ద పెద్ద వైద్యులు ఉన్నారు, పెద్ద పెద్ద డాక్టర్లు ఉన్నారు, వీళ్ళని అడగండి, వాళ్ళు భయపడి చెప్పరు, ఎందుకులే మనకెందుకు తలపోటని. ఇప్పుడు వంద మంది నమ్మితే అబద్ధం నిజమైపోద్ది, అవదు కదా. ఏ ఏ డాక్టర్ చెప్పలేదు ఇంతవరకు ఆవు పేడలో ఔషధ గుణాలు ఉన్నాయి అని. కానీ చాలామంది చపాతీల్లో నంచుకు తింటున్నారు ఆ నార్త్ సైడ్ వాళ్ళు. ఓరు నాయనో మీరు పిచ్చి, మళ్ళీ పోని తిన్నాడంటే తిన్నాడు, మాంసం తింటే ఏదో దుమ్ములు మెడలో కొట్టి తిన్నా తిరిగారు అన్నట్టు, మాంసం తిన్నాడట, ఎముకలు మెడలో కొట్టి తిరిగాడట. అలా ఉంది వీళ్ళ వ్యవహారం. ఫేస్బుక్లో పెడుతున్నారు లైవ్ వీడియోలు, ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నారు మహానుభావులు. ఏంది పేడ తిని, పేడ తినేటోడికి లేని సిగ్గు సత్యం చెప్పేవాడు నీకెందుకు? నీకెందుకు అంటున్నాను. సో ఎవడో ఏదో అన్నాడని నువ్వు కించపరచ కించ కించపరచబడ్డానని అనుకోవద్దు. బైబిల్ పట్టుకుని వెళ్ళడానికి కూడా సిగ్గుపడే సిగ్గుపడేవాళ్ళం మేము ఒకప్పుడు. ఎందుకు? మాటలు పడలేక, హేళన చేస్తుంటే ఈ హేళన మాటలకు తెలియక. ఒకడనేవాడు బైబిల్ గురించి మాట్లాడుతూ రకరకాలు, ఒకటి కాదు రెండు కాదు, ఏమీ తెలియలేనివాడు కూడా బైబిల్ గురించి మాట్లాడేవాడు. మాకు తెలియదు కదా, దాక్కునేవాళ్ళం. తెలియనప్పుడు ఏం చేస్తాం? దాక్కుంటాం. ఫ్రెండ్స్ దగ్గర నేను క్రైస్తవుని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడేవాళ్ళం, ఏమంటారు అని. నిజం. ఇప్పుడు కూడా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చెప్తున్నాను, కాలు ఎగరేసుకుని తిరగండి. నేను ఇప్పుడు అలాగే తిరుగుతున్నా, కాలు ఎగరేసుకుని. ఆమె క్రిస్టియన్, ధైర్యంగా చెప్తా. ప్రశ్నిస్తే సమాధానాలు చెప్తా, జవాబు అడిగితే జవాబులు చెప్తా, డిబేట్కి వస్తే డిబేట్ చేసి గెలిచి తీరతా, గెలిచి తీరతా. ఇదే రాజమండ్రి నడుబొడ్డులో మనకి ఏటో రాజమండ్రి బాగా వచ్చొస్తుంది.
చాలా చేసాం ఇక్కడ మనం, ఇక్కడ చేసాం చాలావి. ఇదే రాజమండ్రిలో జరిగాయి, ఇప్పటికి మూడు నాలుగు జరిగాయి, అన్నీ ఇక్కడే. సో కాబట్టి మనం మన దగ్గర సత్యం ఉన్నప్పుడు ధైర్యంగా నిలబడదాం. మనం ఎందుకు సిగ్గుపడాలి? మనం ఎందుకు సిగ్గుపడాలి చెప్పండి? సిగ్గుపడకూడదు. ఒకరోజు నేను గతంలో కూడా చెప్పాను మీకు, ఒక ఆయన ఈ మున్సిపాలిటీలో పనిచేసేవాడు. అంటే ఏంటి, వీధులు తుడుస్తారు కదా, వీధులు తుడుస్తారా, ఈ మురికాలలో క్లీన్ చేస్తారు కదా. వాళ్ళ అబ్బాయి ఒకడు మేము కాలేజ్ చదువుకున్నాడు, కాలేజీకి వచ్చేవాడు. మీ నాన్న ఏం చేస్తాడు అని అడిగితే, లెక్చరర్ అడిగితే అందరినీ నిలబెట్టి ఫస్ట్ ఇంట్రడక్షన్ అడుగుతారు కదా, మీరేంటి, మీ పిల్లలు మీరు ఏం చేస్తారు, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మీ నాన్నగారు ఏం చేస్తారు. క్లాస్లో పరిచయం పెడతారు అప్పుడప్పుడు కొంతమంది లెక్చరర్లు, ఏదో సరదాగా పెడుతుంటారు అలా పరిచయాలు. మీ నాన్న ఏం చేస్తాడు, మీ నాన్న ఏం చేస్తాడు అడుగుతుంటారు. అప్పుడు ఆయన మీ నాన్న ఏం చేస్తాడంటే మా నాన్న బిజినెస్ మ్యాన్ అని అన్నాడు. అంటే బిజినెస్ మ్యాన్. ఎందుకు వాడికి ఏంటి అసలు బిజినెస్ మ్యాన్ అని ఎందుకు చెప్పుకోవాలి అంటే వాడి మనసులో ఏం ముద్ర పడిపోయిందంటే, అరే మీ నాన్న వీధులు తుడుస్తాడటగా, మీ నాన్న మురికాలు శుభ్రం చేస్తాడటగా, మీ నాన్న ఏదో పెంట పని చేస్తాడటగా అని అనుంటారు ఎవడో. వాళ్ళ అనుంట్లోకి ఇతనికి మా నాన్న చేసే పని ఒక చీప్ పని అని అనుకొని మనసులో దాన్ని యాక్సెప్ట్ చేసేసి ముద్రేసేసుకుని వాళ్ళ నాన్న తక్కువోడన్న భావన ఇతనే నమ్మేసి, వాళ్ళు నమ్మడం కాదు, ముందు ఎవరు నమ్మారు, ఇతను యాక్సెప్ట్ చేసాడు. ఇతను యాక్సెప్ట్ చేసేసి వాళ్ళ నాన్న పాలన వాడని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాడు. కానీ అలాగే ఎవడైనా అన్నప్పుడు ఒక మాట అనొచ్చు, అవునరా మా నాన్నగారిని శుభ్రం చేయకపోతే మీ కొంపలన్నీ కంపు కొట్టుకుపోతారా, మా నాన్నేరా మిమ్మల్ని శుభ్రంగా నిలబెట్టేది, మా నాన్న లేకపోతే కంపు బతుకులు రమ్మి అంటే ఎలాగుంటుంది, బా ఓ రేంజ్లో ఉంటుంది. ఎవడైనా అంటాడేటప్పుడు ఎవడైనా అంటాడా, మా నాన్న రెండు రోజులు మీ వీధికి రాకపోతే కంపు కొట్టుకుపోతారా మీ బతుకులు, కంపు కొట్టుకుపోతారా మీ జీవితాలు, that is my father అనాలి. అంత పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటే ఎవడైనా కాదనగలడా అబ్బాయిని? కానీ అంత పాజిటివ్ యాటిట్యూడ్ లేదు, నెగిటివ్గా అయిపోయాడు. నలుగురు నాలుగు మాటలు అనేసరికి కాలేజీకి వచ్చేసరికి అబద్ధం చెప్పుకున్నాడు, ఏమని, మా నాన్న బిజినెస్ మ్యాన్ అని. తప్పు. డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటారు. వాళ్లే లేకపోతే కంపు కొట్టుకుపోతే చాలామంది జీవితాలు. సో సో కాబట్టి కాబట్టి మనం ఎవరో ఏదో చెప్పారని వెంటనే యాక్సెప్ట్ చేసేయొద్దు, వెంటనే యాక్సెప్ట్ చేసేయొద్దు. ఇప్పుడు ఎవడో వంద అంటాడు మనల్ని, మీరు గొర్రెలు అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు. దాని గొప్పతనం ఇది, దాని ప్రాశస్త్యం ఇది, చెప్పు. ఎస్, నా దేవుడు నన్ను గొర్రెలు అన్నాడా, మమ్మల్ని గొర్రెలు అన్నాడా, గొర్రెలమే. ఏ రకంగా? ఇది మా కేపబిలిటీ, ఇది మా గొప్పతనం, ఇది మా ఔన్నత్యం. మీలాగా మేము క్రూరులం కాదురా అబ్బాయి అని అలా అనేవాడితో, అందరితో కాదు.
అలా ఎవడైతే నిన్ను అన్నాడో వాడుతాను, నీలాగా నేను క్రూర మృగాన్ని కాదురా నాయనా, నువ్వు ఒక క్రూర మృగానివిరా, అయితే మానవ రూపంలో ఉన్న క్రూర మృగానివిరా నువ్వు. నేను క్రూర మృగాన్ని కానందుకు సంతోషిస్తున్నాను రా, నీలాగా అడవి జంతువుని కాదురా నాయనా, నేను నేను సాధు జంతువుని రా నాయనా, నాకు మంచి పేరే ఉంది. ఏముంది? గొర్రె అని మంచి పేరే ఉంది, సాధు జంతువు పేరుంది. నీకో నీకు క్రూర మృగం, అడవి జంతువు నువ్వు. నిన్ను నన్ను పోల్చేటప్పుడు రేపిస్టులతోనూ మర్డర్లతోనూ లేకపోతే చంపేసి దోచుకుపోయిన వాళ్ళతో నన్ను పోల్చర్రా నాయన, నిన్ను పోలుస్తారు, నిన్ను పోలుస్తారు. ఇది ఒక అడవి మృగం, క్రూర మృగం, జనారణ్యంలో తిరుగుతున్న క్రూర మృగం అని నిన్ను అంటారా నాయన, నన్ను అనరు. సో నేను మంచి జంతువునే, ఒక రకంగా పోల్చుకుంటే నేను మంచోనే. మరి ఎవరు అసహించుకోదగిన స్థితిలో ఉన్నది ఎవరు? నువ్వు, అంతే కదా. అందుకే నేను ఎప్పుడు చెప్తున్నా, ఎవడు నిన్ను నెగిటివ్ నెగిటివ్ కోణంలో నిన్ను రుద్దేయాలని చూసినా నువ్వు ఒప్పుకోవద్దు. ఒప్పుకున్నావా నిన్నేం చేస్తాడు? ఇంకా తొక్కేస్తాడు, ఇంకా ఇంకా బాధకు గురి చేస్తాడు, ఇంకా ఆవేదనకు గురి చేస్తాడు. మీ గొర్రెలు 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 అంటే ఇంకా రేపటి నుంచి చర్చికి వెళ్ళకూడదండి. ఏ ఆ వాట్సాప్ గ్రూప్లో మమ్మల్ని గొర్రెలు అంటున్నారండి, ఇంకా రేపటి నుంచి మేము చర్చికి వెళ్ళమండి. ఏ చర్చికి ఎందుకు వెళ్ళు అంటే బైబిల్ పట్టు తిరుగుతుంటే మమ్మల్ని చాలా తక్కువగా మాట్లాడుతున్నారండి. యేసుప్రభు కాస్ట్లీ దేవుడు కాదటండి, యేసుప్రభు బాగా చీపు దేవుడటండి, అంటే లేబర్ దేవుడట ఆయన. ఇదా ఇదా మీరు తీసుకోవాల్సింది, ఇదా నేటి క్రైస్తవ్యం తీసుకోవాల్సింది. ఎదగాలి, గొప్ప అవ్వాలి. ఎవడు తక్కువ చేసినా సరే అస్సలు తక్కువ అవ్వద్దు. ఒకవేళ ఎవడైనా మిమ్మల్ని గొర్రె అన్నాడు అనుకోండి, అందంగా ఊలుతో ఉన్న గొర్రె ఫోటో పెట్టండి, పర్లేదు పెట్టండి, పెట్టి నో ప్రాబ్లం నేను దీంతో పోల్చుకుంటున్నా అని ఒక మంచి క్రూరమైన తోడేలు ఫోటో తీసి ఆడికి తగిలించండి. ఇది నీది కదరా నాయన, this is your nature, but నా నేచర్ అయితే ఇదే, నేను సాధువుగా ఉంటాను కాబట్టి నన్ను గొర్రె పిల్ల అంటున్నావు కదా, happy, I'm I'm accept I'm accept with you, నేను ఒప్పుకుంటున్నాను నీతో, I'm agree with you, నేను నీతో ఒప్పేసుకుంటున్నా. కానీ నువ్వు ఒప్పుకున్నా మరి నువ్వు తోడేలు గడవని? నా దృష్టిలో అయితే నువ్వు తోడేలు గడివే. ఎందుకంటే నీకు పరమత సహనం లేదు, ఎదుటి వాళ్ళను గౌరవించాలన్న కనీస జ్ఞానం లేదు, వాళ్ళ విశ్వాసాన్ని గౌరవించాలన్న ఇంగిత జ్ఞానం లేదు, వాళ్ళ భక్తి జీవితాన్ని గౌరవించాలన్న కనీస జ్ఞానం లేదు. కాబట్టి నువ్వు క్రూర మృగానివి. క్రూర మృగం ఎదుటి వాళ్ళను తిని బతుకుతుంది, సాధు జంతువు ఎవరిని తిని బతకదు. నా అవసరమైతే తానే బలిగా మారి ఇతరులకు భోజనం అయిపోద్ది. ఒక మాట మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. గొర్రె పిల్లను నిన్ను కలిపి ఒక బోన్లో పడేశారు, భయపడతావా? ఆ రాత్రంతా భయం భయంగా భయం భయంగా వణుకుతూ ఉంటావా?
నో. ఒక చిరుతపుల్ని నిన్ను ఓ బోన్లో పడేస్తే హడలెత్తిపోతావు. ఒక సింహాన్ని ఒక నిన్ను ఒక బోన్లో పడేస్తే గుండాగిపోద్ది. ఒక తోడేల్ని నిన్ను ఒక బోన్లో పడేస్తే చాలా ఇబ్బంది ఫీల్ అవుతావు. ఒక పిచ్చి కుక్కని నిన్ను ఒక బోన్లో పడేస్తే చాలా ఇబ్బంది ఫీల్ అవుతావు. అంటే వీటేటితో పోల్చలా, గొర్రె పిల్లతో పోల్చాడు. అయినా మన భారతీయ సంప్రదాయంలో ఈ రాధా మనోహర్ దాస్ లాంటి వారు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, అలా మాట్లాడేవాళ్ళు మీరు గొర్రెలు గొర్రెలు అని పదే పదే మాట్లాడుతున్నటువంటి వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, కాలభైరవుడు అనే దేవుడు ఉన్నాడు. ఆయన కుక్క వాహనం ఏంటి అక్కడ? కుక్క. కుక్కను కూడా ఎలా ఆరాధించారు అక్కడ? దేవుడిగా ఆరాధించారు. ఏమని పేరు పెట్టారు? కాలభైరవుడు అని పేరు పెట్టారు. మనం గౌరవిస్తున్నాం వాళ్ళ విశ్వాసాన్ని, మనం ఏం కించపరచట్లా, మనం గౌరవిస్తున్నాం. ఇప్పుడు కుక్క గొప్పదా సమాజంలో? గొర్రెకి ఎక్కువ వాల్యూ ఉందా? మరి రోడ్డు మీద పోయి కుక్కకి ఎక్కువ వాల్యూ ఉందా, గొర్రెకి ఎక్కువ వాల్యూ ఉందా? గొర్రెకి ఎక్కువ వాల్యూ ఉంది. కుక్కను ఆరాధిస్తున్నటువంటి రాధా మనోహర్ దాస్ గారు గొర్రెలు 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 అని మనం ఆరాధించకపోయినా పోలికగా బలి బలి సమర్పణను బట్టి బలి సమర్పణను బట్టి పోలికగా చెప్పబడుతున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువును విశ్వసించినందుకు గొర్రెలు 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 అనడం ఎంతవరకు న్యాయం? అలాగే వరాహ అవతారం అని ఒకటి ఉంది, హైందవ సోదరుల విశ్వాసం అది, దాన్ని గౌరవిస్తున్నాను నేను. వరాహ అవతారం అంటే పంది, వరాహ అవతారం అది హైందవ సోదరుల విశ్వాసం. సో దాన్ని గౌరవిస్తాను. ఇప్పుడు నేను అంటాను, పందికి ఎక్కువ వాల్యూ ఉందా, గొర్రెకి ఎక్కువ వాల్యూ ఉందా? పందికి ఎక్కువ వాల్యూ ఉందా, గొర్రెకి ఎక్కువ వాల్యూ ఉందా సమాజంలో? గొర్రెకి ఎక్కువ వాల్యూ ఉంది. గొర్రెని మేము ఆరాధించట్లేదే, అదొక పోలికగా చెప్పబడింది. కానీ వరాహాన్ని ఆరాధిస్తున్నాడు ఈయన, ఈ రాధా మనోహర్ గారు. అంటే ఆయన లాంటి వాళ్ళు ఎవరైతే అంటున్నారో వాళ్ళకి మాత్రమే సుమా, నేను అందరినీ ఉద్దేశించి మాట్లాడను, మాట్లాడట్లేదు కూడా. నేను ఆ విశ్వాసాన్ని గౌరవిస్తున్నాను కూడా మళ్ళీ చెప్తున్నాను. సో అంటే ఎంత దారుణమైన మానసిక జాడ్యం అంటారు దీన్ని ఆ వ్యక్తిలో, లేదా అలాంటి వ్యక్తుల్లో ఉన్నది. ఇక్కడ ఎవరు ఏ క్రైస్తవుడు గొర్రెను ఆరాధించడు, ఏ క్రైస్తవుడు గొర్రెను పూజించడు. అర్థమైందా? అది కేవలం గ్రంథంలో చెప్పబడిన పోలిక మాత్రమే. పోలిక. ఆ పోలికను అర్థం చేసుకోవటంలో కూడా ఆ వ్యక్తి ఏమయ్యాడు? విఫలమయ్యాడు, విఫలమయ్యాడు. దాన్ని మీరు అడాప్ట్ చేసేసుకుంటున్నారు, అది నా బాధ. ఒకవేళ ఎవడైనా మిమ్మల్ని ఇలా తక్కువ చేసి మాట్లాడితే మీరు వెంటనే రెస్పాండ్ అవ్వాలి, సమాధానం చెప్పాలి. అరే నాయనా ఇది రైట్, ఇది రాంగ్ అని చెప్పగలగాలి. వాళ్ళు చెప్పకుండా అమ్మో గొర్రెలు అంటున్నారండి, ఇంకా ఇంకా క్రిస్టియన్స్గా అని చెప్పుకోవడం కూడా ప కరెక్ట్ కాదేమోనండి, చీప్గా ఉంది, బైబిల్ పట్టుకోవడం కూడా చీప్గా ఉంది కొంతమందికి, అవునా?
No no not at all. ఎప్పుడు ఉండకూడదు అలాగా. ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, నిజాయితీగా ఉండండి. తప్పు చేసినోడు కదా భయపడాలి, తప్పు చేసినోడు భయపడి. సర్వోన్నతుడైన దేవుడే ప్రకటన గ్రంథంలో గొర్రెపిల్ల అన్న పదప్రయోగం చేసి మరి యేసుక్రీస్తు ప్రభువును ప్రపంచానికి పరిచయం చేస్తే అంత గొప్పదైన క్యారెక్టర్ని ఎందుకు మనం చీప్గా తీసుకుంటున్నాం, యాక్సెప్ట్ చేస్తున్నాం? వాడెవడో మనం తగ్గించటానికి వాడుతున్న పదంలాగా ఎందుకు తీసుకుంటున్నాం దాన్ని? అర్థమవుతుందా నా పాయింట్ మీకు? వాడెవడో మనల్ని తగ్గించడానికి ఆ పదం వాడుతున్నాడు అన్నట్టుగా మనం ఎందుకు తీసుకోవాలి? That is my point. అది తగ్గించటానికి వ్రాయబడిన పదం కాదు, గౌరవప్రదమైన పదమే.